ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఒక శక్తి చూపు నీపైన పడింది బిడ్డ. గల్లు గల్లుమంటూ గజ్జల శబ్దంతో నీ ఇంటి గుమ్మంలోకి వచ్చి తలుపు తడుతుంది. అదెవరో ఇప్పుడు తెలుసుకొని మన బాబాగారైతే ఈ రోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి.
శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల గొడవలు, ఎటువంటి సమస్యకైనా సరే గురువుగారు మీ ముఖము, ఫోటో, చేయి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ 100% గ్యారంటీ. గురూజీ శివరామరాజు గారి ఫోన్ నెంబర్ 9172001817.
మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, బిడ్డ, ఇంతకీ ఆ శక్తి ఎవరు? నీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది కదా, ఆ శక్తి కన్ను నీ మీద ఎందుకు పడింది? నీ తలుపు నీ ఇంటి గుమ్మం ముందు ఎందుకు నిల్చుంటుంది? నువ్వు ఖచ్చితంగా విని తీరాల్సిందేనమ్మా. ఆ శక్తి ఎవరు, ఎందుకు వస్తుంది, దేనికోసం వస్తుంది, నీ నుంచి ఏం ఆశించి వస్తుంది, నీకు ఏదైనా ఇవ్వాలని వస్తుందా, మంచి చేయాలని వస్తుందా, చెడు చేయాలని వస్తుందా? అది కూడా అంత రాత్రి వేళ, రాత్రి 12 గంటలకి నీ గుమ్మం ముందుకు వచ్చి నీ తలుపు ఎందుకు తడుతుంది, మీ ఇంటి చుట్టూ ఎందుకు తిరుగుతుంది అంటే తిరుగుతుంది? ఆ సమయంలో నువ్వు మెలకువగా ఉండి అంటే నీ ఇంటి గుమ్మం తీసావంటే ఆ ఇంట్లో అంటే నీ యొక్క ఇంట్లోకి ఆ శక్తి వచ్చేస్తుంది బిడ్డ. నీ ఇష్టం అంటూ మన బాబాగారు అయితే ఈరోజు మనకి హెచ్చరిస్తున్నారు తల్లి. బాబాగారి మాటలనేవి మనం పూర్తిగా విని తీరాల్సిందే. మన మంచి కోసమే చెప్తున్నారు కాబట్టి, మన క్షేమం కోసమే ఆలోచిస్తున్నటువంటి బాబాగారు ఎందుకు మనకి ఇటువంటి హెచ్చరికతో వచ్చారు? ఆ శక్తి మనకి మంచి చేస్తుందా, చెడు చేస్తుందా, ఎందుకోసం వస్తుంది, మనకి ఈ విషయం మొత్తం కూడా బాబాగారైతే మనతో చెప్పబోతున్నారండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. బిడ్డ, నీకు ఆ శక్తి ఎవరో తెలిస్తే నీ కళ్ళ నుంచి నీళ్ళు జలజల రాలిపోతాయి, కన్నీళ్ళు వస్తాయి, బాధ వస్తుంది, లేదంటే సంతోషం వస్తుందా అని ఆ శక్తి ఎందుకు పెద్ద పెద్ద గజ్జలతో నీ ఇంటికి వస్తుంది, నీ తలుపు ఎందుకు తడుతుంది? నువ్వు ఖచ్చితంగా విని తెలుసుకుని తీరాల్సిందేనమ్మా. ఎందుకంటే ఆమె ఎంతో కాలంగా నీతో రహస్యంగా తిరుగుతూనే ఉంది. ఆ శక్తి ఎవరో కాదు, నీ ఇంటికి వస్తూ వెళ్తూ ఉంటుంది. నువ్వు మాత్రం గమనించడం లేదు. ఆమె ఎవరో తెలిస్తే ఆశ్చర్యపోతావు. అంతేకాకుండా నీ కన్నుల వెంట కన్నీళ్లు దార రూపంగా రావడం స్వయంగా ఆ శక్తి చూస్తే వస్తుంది తల్లి.
గల్లు గల్లు మని గజ్జల శబ్దంతోని అర్ధరాత్రి కూడా నీ ఇంటి ఆరు బయట ఆ శక్తి రహస్యంగా వచ్చి తిరుగుతుంది. ఎందుకు అంటే వచ్చి ఏదో చేస్తుంది, ఏదో ఇవ్వాలి నీకు చెప్పాలని ప్రయత్నిస్తుంది. ఆ ప్రయత్నం అంటే ఎందుకు? నీకు మంచి చేయాలని చూస్తుందా, చెడు చేయాలని చూస్తుందా, కీడు తలపెట్టాలనుకుంటుందా, లేకపోతే ఒక రక్షణ కవచంలా ఉంటుందా? అసలు విషయం ఏంటి? ఆ శక్తి ఎవరని ఆ విషయం నీకు ఈరోజు సాయి చెప్పబోతున్నాను బిడ్డ. జాగ్రత్తగా ఉండు, గుప్పెట్లో నీ ప్రాణాలను పెట్టుకుని ధైర్యంగా ఉండు. ఎందుకంటే తల్లి, ఆ శక్తి ఎవరైతే ఉన్నారో అది వచ్చిన శక్తి కాదు, నీ ఇంట్లో కొంతకాలంగా ఉన్నటువంటి శక్తి. చాలా కాలంగా నువ్వు నిర్లక్ష్యంగా ఉన్నావు, ఆ శక్తిని నువ్వు గుర్తించలేకపోతున్నావు, గమనించలేకపోతున్నావు. ఈరోజు రాత్రి 12 గంటలకు నీ గుమ్మం ముందు నీ తలుపు తడుతుంది. ఒక్కసారి నువ్వు తలుపు తీస్తే లోపలికి వచ్చేస్తుంది. ఆ శక్తి ఎవరు ఈరోజు నువ్వు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి, నువ్వు కనిపెట్టే తీరాల్సిందమ్మా. ఎందుకంటే ముందుగా ఆ శక్తి నీ దగ్గరికి వస్తుంది. నీ జీవితంలో ఎందుకు వస్తుంది? నీ ఇంట్లోకి ఎందుకు తొంగి చూస్తుంది? నీ చుట్టూ ఎందుకు తిరుగుతుంది? నీకు తెలియాలంటే ముఖ్యంగా నీ వ్యక్తిత్వం గురించి నువ్వు తెలుసుకోవాలి బిడ్డ. నీ గుణగణాల గురించి నువ్వు తెలుసుకొని తీరాలి. నీ అలవాట్ల గురించి నువ్వు తెలుసుకోవాలి. నీ గురించి అంటే నీ చుట్టూ ఎందుకు తిరుగుతుందంటే ప్రతి ఒక్కటి కూడా అప్పుడే నీకు అర్థమవుతుంది. ముందుగా చెప్పాలంటే నీ వ్యక్తిత్వం ఒక మంచి మనసున్న వ్యక్తివి, మంచి వ్యక్తిత్వం కలదానివి, ధైర్యం ఎక్కువ, అలాగే తెలివితేటలు కూడా ఎక్కువే. అలాగే నువ్వు అడవికి సింహం రారాజులా ఎలా ఉంటుందో నువ్వు కూడా ఎక్కడున్నా సరే రారాజులా ఉండాలని, మహారాజులా ఉండాలని ఒక పంతమైతే నీకుంటుంది బిడ్డ. కళ్ళలో అంటే ఎప్పుడు కూడా సింహం ఎలా అయితే గురి చూసి కొడుతుందో నీ చూపు అలా అయితే, అంటే సింహం చూపు ఎలా అయితే తట్టుకోలేరో నీ చూపులు కూడా అలాగే ఉంటుంది. గంభీరంగా ఉంటావు, సింహంలో ఉంటావు. సింహం అంతటి గంభీరమైనటువంటి వ్యక్తిత్వం తల్లి నీది. చిన్నప్పటి నుంచి కూడా నీకు ధైర్యం ఎక్కువ, తెలివితేటలు ఎక్కువే. ఎక్కడికి వెళ్ళినా సరే వెనకడుగు వేసే తత్వం నీకు లేదు. ఎంత కష్టమైనా సరే, ఎంతటి పనైనా కానీ ముందడుగు వేసి దాన్ని సాధించడమే నీకు తెలుసు. అది ఎలా ఉంటుందంటే ఒక పులి పంజలా ఉంటుంది. దెబ్బ అనేది ఎలా ఉంటుందంటే బిడ్డ, నలుగురు ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా సరే నలుగురిలో నువ్వు ముందే ఉండాలి. ప్రతి క్షణం కూడా నీ జీవితంలో మంచిగా విజయం సాధించాలనుకుంటావు. ఎక్కడ పోటీ ఉన్నా సరే నేనే నెగ్గాలనే మనస్తత్వం తల్లి. ఎంతో కష్టపడతావు, ఎంతో తెలివితేటలతో ఉంటావు, ఆశతో అడుగు ముందుకు వేస్తావు. చిన్నప్పటి నుంచి నీ కష్టాలనేవి ఎక్కువ బిడ్డ. కష్టాల నుంచి అవి దాటుకుంటూ అడుగు ముందుకు వస్తూనే ఉంటాయి కదా. అది నీకు ఆయుధం అంటే నీకు ధైర్య సాహసాలంటే తెలివిగల అంటే తెలివిగల దానవు తల్లి. నువ్వు నిజాయితీగా ఉంటావు, నువ్వు ఇచ్చిన మాటకి కట్టుబడతావు. ఇష్ట దైవ అనుగ్రహం నీకు ఉంది కాబట్టి ఎక్కడైనా సరే అంటే నీ సాయి ఎప్పుడు కూడా తట్టుకోగలుగుతారా, ఈ పరీక్షల్లో నేను తట్టుకోగలుగుతాననే పరిస్థితి ఎలాంటి పరిస్థితినైనా సరే ఎదిరించగలవు తల్లి. కానీ ఒక్క విషయం, ఎవరైనా నీ ముందుకు ఎవరైనా సరే అమ్మా కష్టం వచ్చింది, నాకు ఇది కష్టం వచ్చిందంటే ముందు వెనక చూడకుండా నీకు దగ్గర ఉన్నటువంటి ధనమంతా వారికి అప్పగించి, ఒకవేళ నీకు అవసరం ఉంటే వారికి ఆ ధనం అడిగినప్పుడు వారు లేదని నీ మొహం మీదే చెప్పేస్తున్నారు బిడ్డ. దానివల్ల నువ్వు చాలా చాలా ఇబ్బందులు పడుతున్నావు. దీనివల్ల నీతో పాటు నీ కుటుంబం కూడా ఎంతగానో బాధపడుతుంది. అది నీకు తెలుసు కదా. ఇప్పటికైనా సరే ఎవరు ఏంటో తెలుసుకో బిడ్డ. ఆ శక్తి నీ ఇంట్లో అడుగుపెట్టింది ఎవరూ కాదు, సాక్షాత్తు లక్ష్మీదేవేనమ్మా. ఇక నీకు ధనానికి ఎటువంటి లోటు ఉండదు. ఇప్పటికైనా సరే అంటే ఎవరు ఎలాంటి వారో తెలుసుకుని మసులుకో బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.